Hi ఫ్రెండ్స్, ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ఈ చికెన్ పచ్చడి ఇప్పుడు చెప్పే కొలతలతో కనుక తయారు చేసుకుంటే ఈ పచ్చడి 2 నెలల వరకు నిల్వ ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని అందులో 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకోవాలి. దీన్ని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మసాలా కోసం ఇలా 4 స్పూన్లు ధనియాలు తీసుకోవాలి. నెక్స్ట్ 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, ఇలా కొంచెం చెక్క, 4 యాలకులు, 1 స్పూన్ జీలకర్ర తీసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఉడకపెట్టుకోవాలి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోవాలి. చికెన్లో నుంచి ఇలా నీరు సపరేట్ అయిన తర్వాత ఈ చికెన్ని తీసి వాటర్ లేకుండా ఆయిల్లో వేసుకోవాలి. ఈ చికెన్ బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నేనైతే బోన్ చికెన్ తీసుకున్నా, మీకు కావాలంటే బోన్లెస్ కూడా తీసుకోవచ్చు. చికెన్ ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో. దీన్ని పక్కన పెట్టుకోవాలి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అదే ఆయిల్లో 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం ఇలా ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 కప్పు కారం తీసుకోవాలి. కొలతల్లో 100 గ్రాములు. ఒక హాఫ్ కప్పు సాల్ట్ తీసుకోవాలి. మీరు కావాలంటే ఉప్పు కారాలు మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా నురగగా వస్తే కారం వేగిపోయినట్లే. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేయాలి. ఈ మసాలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. వేడికి ఈ కారం ఇలాగే ఉడుకుతూ ఉంటుంది. దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. మనం కారం ఎర్రగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదు అంటే వేడికి ఇంకా నల్లగా అయిపోతుంది. చూసారు కదా, ఇట్లా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకోండి. దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన చికెన్లో ఇలా 3 నిమ్మకాయలు తీసుకుని జ్యూస్ని వేసేసుకోవాలి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
గింజలు రాకుండా ఇలా గంటిలో వేసుకుని ఆ జ్యూస్ అంతా వేసేసుకోవాలి. అంతే, ఈ జ్యూస్ కలిసే వరకు తిప్పుకోవాలి. చూసారు కదా, చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది 2 నెలలు నిల్వ ఉంటుంది. 2 నెలలు నిల్వ ఉంటుందని చెప్తాము, కానీ 2 నెలలు ఎందుకు ఉంచుతాం? ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, 2 రోజుల్లో డబ్బా ఖాళీ అయిపోతుంది. ఇది బాగా వేడి చేస్తుంది కనుక మజ్జిగ తప్పకుండా తీసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.